ఆత్మవిశ్వాసంతో ఆకాశమే హద్దుగా మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారని సిద్దిపేట జిల్లా కలెక్టర్ మను చౌదరి అన్నారు. సమాజంలో అబ్బాయిలతో పోలిస్తే అమ్మాయిలకు స్వేచ్ఛ తక్కువగా ఉంటుందని, కానీ ఎలాంటి వివక్ష చూపకుండా అబ్బాయిలతో పాటుగా అమ్మాయిలను వారికి ఇష్టమైన అన్ని రంగాల్లో ప్రోత్సహించాలన్నారు. సిద్దిపేట జిల్లా కలెక్టరేట్ కార్యాలయ సమావేశ మందిరంలో మహిళా, శిశు, దివ్యాంగులు, వయోవృద్ధుల శాఖ ఆధ్వర్యంలో మహిళా సాధికారత కేంద్రం వారు అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ మను చౌదరి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ముందుగా మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. చిన్నప్పటి నుండి తల్లిదండ్రులు అమ్మాయిలకు ఆత్మవిశ్వాసాన్ని కల్పిస్తే పెద్దయిన తర్వాత అన్ని రంగాల్లో రాణిస్తారన్నారు. పిల్లలను పెంచటంలో, ఇంటి బాధ్యతలను పంచుకోవటంలో మహిళల భాగస్వామ్యం రోజురోజుకు పెరుగుతుందన్నారు. నా ఎదుగుదలలో మా అమ్మ ప్రోత్సాహం చాలా ఉందని, సివిల్స్ వైపు అడుగులు వేయటానికి చిన్నప్పటి నుంచి మా అమ్మ ఇచ్చిన మోటివేషన్, గైడెన్స్ కారణమని చెప్పుకొచ్చారు. ఈ సందర్భంగా ఉత్తమ అంగన్వాడీ టీచర్స్, అంగన్వాడీ హెల్పర్స్ ను జిల్లా కలెక్టర్ ఘనంగా సన్మానించారు.
దీనికి సంబంధించిన ఈ బోర్డులందరినీ కూడా మన జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం అనేది జరుగుతుంది. పంచాయతీ కార్యదర్శులు ఇద్దరు.